Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది, దీనికి వెనక ఉన్నటువంటి కథ ఏమిటి అనేది వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథుడు, ముక్కంటి ఇలా ఎన్ని పేర్లు ఆ జంగమయ్యకు. చేతిలో సోలో, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి అణువణువుకు ఓ చరిత్ర ఉందని పురాణాలు చెప్తున్నాయి. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాల్లో రకరకాల కథలు ఉన్నాయి. ఆ మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో చూద్దామండి. పులి చర్మం కట్టుకొని బూడిద పూసుకొని హిమాలయాలో ధ్యానం చేసుకునే ఆదియోగి మహిమలు అన్నీ ఇన్ని కావు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా చిటుక్కుమనదు. పాహి అని పిలవగానే ప్రత్యక్షమయ్యి వరాలు కురిపించే శివుడికి భోళాశంకరుడు అనే పేరు కూడా ఉంది. ఇంత శాంతపరుడు, కరుణాహృదయుడు, ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉండే ముక్కంటి. అయితే ఈ నీలకంఠునికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే సందేహం చాలామందికి ఉంటుంది. అందుకు పురాణాల్లో చాలా కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఒకానొక రోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి విచ్చేస్తుంది. ఆయన ధ్యానంలో ఉండటాన్ని గమనించినటువంటి పార్వతీ భర్తను పార్వతీదేవి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుని వెనక నుంచి వెళ్ళి తన రెండు చేతులతో ఆయన రెండు కళ్ళను మూస్తుంది. అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుణ్ణి, కుడి కన్ను సూర్యుణ్ణి సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్ళను మూసేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకొని అల్లకల్లోలంగా మారుతాయి. దేవతల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తిని అంతా పోగేసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపచేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగును ప్రసరింపచేస్తాడు. ఈ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ. అయితే ఈ అగ్నివేడికి పార్వతీదేవి చేతులకు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లు పురాణాలు చెప్తున్నాయి. ఇది ఒక కథ అండి. మరొకటి చూద్దాము. ఇది ఇలా ఉంటే మరొక కథ కూడా వాడుకలో ఉంది. ఆది పరాశక్తి తన త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, శంకరుణ్ణి సృష్టిస్తుంది. అయితే ఈ ముగ్గురులో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందిగా ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. మొదట ముగ్గురు కూడా అందుకు నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తాను అంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యకు సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. తనకు ఆ మూడో కన్ను ఇస్తే తాను వివాహం చేసుకుంటాను అని చెప్పేసి మాట ఇస్తాడు శివుడు. అన్నట్లుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైనటువంటి బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, మరొక భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాలు చెప్తున్నాయి. ఇలా ముక్కంటి గురించి పురాణాల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఇదండి శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది, దీని వెనుక ఉన్నటువంటి కథలు ఏంటి అనేది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.